జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాల్లో ఇలాంటి అరాచకాలు, ఇలాంటి దౌర్జన్యాలు అసలంటే ఎక్కడ చూసే ఉండం. తక్కువలో తక్కువగా ఉంటాయి. ఎక్కడో కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరిగాయి తప్ప రాష్ట్రం మొత్తం విధ్వంసం సృష్టించే విధంగా ఎక్కడ అంటే ఎక్కడ కనిపించే కనిపించగా కనిపించే ఉండదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టడము, సామాన్యులను రెచ్చగొట్టే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా రెచ్చగొట్టే విధంగా తయారయ్యారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగా police security, Z plus security కల్పించారు. గతంలో సీఎం కాకముందు ప్రైవేట్ సెక్యూరిటీ ఏదైతే ఏదైతే పాదయాత్ర చే చేసేటప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ ఉండేవాళ్ళు. ఆ ప్రైవేట్ సెక్యూరిటీ చూసుకునేవాళ్ళు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎట్టైనా పోలీసులు సీఎంగా పదవి మీద ఉన్నారు కాబట్టి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఘోరం ఓటము చవి చూసిన తర్వాత కనీసం ప్రతిపక్షం కానీ లేకపోవడంతో గతంలో సెక్యూరిటీ ఉన్న వాళ్ళందరినీ తీసేశారు. తీసేసిన తర్వాత మామూలుగా యథావిధిగా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదైతే పచ్చ మీడియా ఛానల్స్, కొన్ని పచ్చ మీడియా ఛానల్స్ ఉన్నాయో, కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ప్రెస్ మీట్లు పెట్టడము, జనాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడము, ఇంటి ఇంటి మీదకి దాడి చేసే ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే కొన్ని కుట్రలు కానీ కొన్ని పన్నారు. ఏ అయితే మొన్న అయ్యన్న పాత్రుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, చచ్చిపోవాలా అనే విధంగా రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధి చెయ్యాలనే విధంగా కుట్ర పన్నారనే పథకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఒక ముప్పై మంది దాకా ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈసారి ఎలా అయినా ఏదైతే ఇప్పుడు tdp నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, పవర్ స్టార్ గారు కానీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకరోజు హైదరాబాదులో, ఒకరోజు ఏడా ఒకరోజు హైదరాబాద్లో, ఒకరోజు ఆంధ్రాలో అట్టా వీకెండ్ పాలిటిక్స్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారు రాదు, చెయ్యరు. కానీ ఈసారి ఖచ్చితంగా తాడేపల్లిలో ఉండాలి, తాడేపల్లిలో ఉండే రాజకీయం చేయాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యినట్టే ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే పాదయాత్ర చేసేటప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని ఎలా పెట్టుకున్నారో అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీని ఒక ముప్పై మందిని ఏర్పాటు చేసుకున్న విధంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే భద్రత అనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రియల్ హీరో, ప్రజానేత, ప్రజానాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎవరొకరు దాడి చేయాలని కుట్ర పన్నుతారు కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీ చాలా ముఖ్యమనే చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి.